Hello అండి, అందరికీ నమస్కారం. చాలా సంతోషకరమైన వార్త అండి. మీ అందరి సహాయ సహకారాలతోటి మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్లని, 4000 వాచ్ అవర్స్ని సంపాదించుకుందండి. మానిటైజేషన్ కూడా అయ్యింది. పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మీ సహాయ సహకారాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ మజ్జిగ రొట్టె అనే వీడియో అయితే చాలా చాలామంది చూశారు. దానివల్లనే మాకు చాలా వ్యూస్ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చాయి. ఈరోజు వీడియో telakapindi పొడి అండి. ఇది మార్కెట్లో పౌడర్ రూపంలో దొరుకుతుంది, లేదా మనకి ఆయిల్ గానుగలు ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి. ఆ గానుగల దగ్గర కూడా వెళ్తే కేజీ 50 రూపీస్ are 60 రూపీస్లో దొరుకుతుందండి. అంటే ఇది నువ్వుల నుంచి వచ్చే కేక్ అనమాట, నువ్వుల కేక్. ఇదే విధంగా పల్లీలు నుంచి వచ్చే కేక్ కూడా ఉంటుంది, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఏదైనా సరే ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి, పిల్లలకు కూడా చాలా మంచిది. ఈ పౌడర్ డ్రింక్స్లో, అదే పాలల్లో కలిపే పౌడర్లు వాటికంటే కూడా ఇది చాలా బలమైంది. సో వారానికి అంటే వీక్లీ వన్స్ అయినా ఒకసారి ట్రై చేసి తినండి. ఈ పౌడర్ తోటి యాక్చువల్గా ఈ పౌడర్ని కూరల్లో కూడా వాడుకోవచ్చండి. కూరల్లో బీరకాయ కూర అలాంటి సాఫ్ట్ కర్రీస్లో కూడా పౌడర్ కింద వేసుకోవచ్చు. ఇంకా ఫ్రైస్ ఏమైనా చేసుకున్నప్పుడు వాటిలో కూడా వాడుకోవచ్చండి. ఒకసారి అయితే అందరూ ట్రై చేయండి, సూపర్ టేస్ట్.
ఉన్నారా? నేను బాగానే ఉన్నాను. ఈరోజు మీకు telakapindi కూడా ఎలా చేయాలో చూపిద్దామని వచ్చాను. ఈ telakapindi ఈ తచ్చుల కింద ఉంటాయి. telakapindi ఇంత దళసరిన అది ఇది పొడి. దీనిలో ఈ పొడిలో మనం ఉప్పు, కారం, కొంచెం ఇంగువ, వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసి ఆడుకోవాలి. కారం దీనిలోనే వేసి ఆడేస్తాను. కారం 5 స్పూన్లు బాగానే పడుతుంది కారం. 3 స్పూన్లు సాల్ట్. చాలపోతే మళ్ళీ ఉప్పు కారం కలుపుకోవచ్చు, అన్నట్లో కలుపుకుంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి మిక్సీ ఆడేసి వస్తా. మెత్తగా మిక్సీ ఆడుకో. మిక్సీ చేశాను. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ మనం కలుపుకోవచ్చు.
మా చిన్నప్పుడు అంటే ఇంత ఇంత అచ్చులు ఉండేవి, రోట్లో వేసి కొట్టేవారు వాళ్ళు, బాగుండేది. ఇప్పుడు దీనిలో మనం ఏం చేయాలి, అన్నంలో వేసుకుని కలుపుకుని చిన్న నిమ్మకాయ డొక్క పిండి, నిమ్మకాయ లేకపోయినా బాగానే ఉంటుంది, కొంచెం నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది. అన్నంలో కలుపు తింటే బాగుంటుంది. అలా పోసుకుంటే నెలల వరకు పాడవకుండా ఉంటుంది. మన కందిపొడి నూనె పొడి వేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా వేసుకు తింటారు. బాలింతరాలకు కూడా పెడతారు, చాలా మంచిది బాలింతరాలకి. పాలు పడతాయని పెడతారు. ఇది telakapindi గుండ రెడీ అయింది. మీరు కూడా చేసుకుని తిని, సూపర్ మార్కెట్లో పొడులు అమ్ముతారు, తెచ్చుకుని మిక్సీ చేసుకుని చేసుకోండి, బాగుంటుంది. బలం కూడా ఉంటుంది. చేసుకు తిని బాగుంది అంటే లైక్ చేసి ఓకే చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.